హేతువాద ప్రచారంలో శ్రీ టి రమేష్ గారు. కవిరాజు త్రిపురనేని రామస్వామి చౌదరి జ్ఞాపకార్థం కోటపాటి మురహరిరావు నెలకొల్పిన హేతువాద ప్రచార పురస్కారాన్ని ఈ సంవత్సరం రమేష్ గారికి అందజేస్తున్నాం. రమేష్ గారు సూర్యాపేట జిల్లాలో జన్మించారు. గత 3 దశాబ్దాలుగా Jana Vignana Vedika కార్యదర్శిగా 2 తెలుగు రాష్ట్రాలలోనే కాక తమిళనాడు, కేరళ, కర్ణాటక, ఒరిస్సా, ఉత్తరాఖండ్లో పర్యటించి మహిళాభ్యుదయంపై, అక్షరాస్యతపై Science ను సమన్వయపరుస్తూ ఎన్నో చైతన్యవంతమైన ప్రదర్శనలు ఇచ్చారు. కళాశాలలు, పాఠశాల విద్యార్థులకు మూఢనమ్మకాల గురించి శాస్త్రీయ ఆధారాలతో విజ్ఞానదాయకమైన విషయాలను చేర్చి తన ఇంద్రజాల ప్రదర్శనల ద్వారా చైతన్యవంతులను చేశారు. Science పట్ల అవగాహన కార్యక్రమాలను నిర్వహించారు. చేతబడి, బాణమతి వంటి మూఢనమ్మకాలపై ఉభయ తెలుగు రాష్ట్రాలలోని అన్ని జిల్లాలలో 3700 కిలోమీటర్లు ప్రయాణం చేసి ప్రదర్శనలు మరియు శిక్షణా కార్యక్రమాలు ఇచ్చి ప్రజలను చైతన్యవంతులు చేస్తున్నారు. సోషల్ మీడియాకు చెందిన అన్ని ప్లాట్ఫామ్ల ద్వారా శాస్త్రీయమైన చర్చా కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ఇప్పుడు హేతువాద ప్రచారంలో పురస్కారాన్ని అందుకున్న రమేష్ గారు.
సభాధ్యక్షులు Telugu university vice chancellor professor Thangada Kishan Rao గారు, ముఖ్య అతిథి జయరాం రెడ్డి గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరికి విజ్ఞానాభివందనాలు. మలమల మాడు పొట్ట తెగమాసిన బట్ట కలంత పెట్టగా విలవిల ఏడ్చుచున్న నిరుపేదకు జాలిని చూపకుండా నుత్తలబడిపోయి జీవరహితంబగు బొమ్మకు నిండ్లు వాకిలులు పొలమున్ పొట్రనిచ్చెడి ప్రబుద్ధ వదాన్యుల నిన్న నిత్యమెచ్చెదన్. ఒకరుడు వేదమే భగవదుక్తమటమంచు నుపన్యసించును, ఇంకొకరుడు బైబిలే భగవదుక్తమటంచును వక్కాణించు, వేరొంకరుడు మా ఖురాను భగవదుక్తమటంచును వాదులాడు నీతి కలమకలేల పెట్టెదవు తెల్పగరాదే నిజంబు నీశ్వరా అని పలికిన త్రిపురనేని రామస్వామి చౌదరి హేతువాది సాహితీవేత్త, సూత పురాణాన్ని శంభూక వదను కూని లాంటి గ్రంథాలను రచించి సాహిత్య రంగంలోకి హేతువాదాన్ని ప్రవేశపెట్టిన త్రిపురనేని రామస్వామి చౌదరి గారి స్మారక పురస్కారం నాకు రావడం సంతోషదాయకం. ఇది అంతకంటే ఈరోజు నన్ను మరింత సంతోషపెట్టిన అంశం అమ్మ సాకే భారతికి అవార్డు రావడం, ఒక కూలి తల్లి కెమిస్ట్రీ రంగంలో పిహెచ్డి సాధించి నిలబడ్డం. అలాగే మా దామోదర్ మాస్టర్ Science గురించి ప్రచారం చేస్తాడు, తెలుగు విజయ, ఇంకా అనేక మంది పెద్దలు అందరికీ రావడం సంతోషదాయకం.
భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 51A చాలా స్పష్టంగా చెప్పింది, పౌరుల ప్రాథమిక బాధ్యత, the fundamental duties of citizens of India to develop scientific temper, spirit of inquiry, humanism and reform. వైజ్ఞానిక దృక్పథాన్ని, వైజ్ఞానిక పరిశీలన స్ఫూర్తిని, మానవవాదాన్ని, సంస్కరణాభిలాషను పెంపొందించడం పౌరులందరి ప్రాథమిక బాధ్యత. ఈ బాధ్యతను నిర్వహిస్తున్న ఈ అవార్డు ఇది నాది అని నేను అనుకోవట్లేదు. ఈ బాధ్యతను నిర్వహిస్తున్న అనేక మంది హేతువాద, ప్రజా Science ఉద్యమ, మానవవాద ఉద్యమకారులందరిది, మరీ ముఖ్యంగా మా Vignana Darshini కుటుంబ సభ్యులందరిది, మా కుటుంబ సభ్యులది, అనసూయమ్మ, రాధమ్మ కుటుంబ సభ్యులది. మిత్రులారా, నాకు ఇచ్చిన అవార్డే హేతువాద ప్రచారం గురించి. ఆదిమ మానవుల కాలంలో చెట్టు తొర్రల్లో, కొండ గుహల్లో బ్రతుకుతూ ప్రకృతిలో ఏది దొరికితే ఆ వనరుని, ఆ ముడి సరుకును అలాగే వాడుకున్న మానవులు నేడు చంద్రయానే కాదు, గగనయానే కాదు, మంగళయాన్ లాంటివి చేస్తూ విశ్వాంతరాల సత్యాల్ని తెలుసుకుంటూ విని వీధుల్లోకి దూసుకెళ్ళగలుగుతున్న అత్యంత ఆధునిక వైజ్ఞానిక మానవులుగా ఎదిగిన ఈ మానవ పరిణామ క్రమ ప్రస్థానం వైజ్ఞానిక దృక్పథం ద్వారా మాత్రమే సాధ్యమైంది తప్ప మరేది లేదు. దానికి ముఖ్య కారణం హేతుబద్ధ ఆలోచన. కాబట్టి హేతుబద్ధ ఆలోచనని, వైజ్ఞానిక దృక్పథాన్ని ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలనే మన భారత రాజ్యాంగంలో రాసుకున్నాం. కలిగి ఉండడమే కాదు, పెంపొందించడం మన బాధ్యత. ఆ బాధ్యతను మనందరం నెరవేర్చాలని గుర్తు చేయడం కోసమే నేను ఇక్కడికి వచ్చాను. మిత్రులారా, సార్ నాకు ఫోన్ చేసి అవార్డు వచ్చింది మీకు అని స్వయంగా ఫోన్, నాకు అర్థం కాలే. అవార్డు వస్తే ఎవరో ఆఫీస్ స్టాఫ్ ఎవరో చెప్తారు కదా, వైస్ ఛాన్సలర్ గారే స్వయంగా ఫోన్ చేశారంటే ఆయన ఎంత జాగ్రత్తగా తీసుకుంటున్నారు అనేది అర్థమైంది. మా పెద్దలు సీనియర్ మెజిషియన్ చొక్కాపు వెంకటరమణ గారు, అదేవిధంగా ఇక్కడున్న నన్ను ముందుకు నడిపిస్తున్న వాళ్ళలో చాలా మంది ఉన్నారు. వారందరికీ మా ప్రొఫెసర్ ఎస్వి సత్యనారాయణ గారు, మాజీ వైస్ ఛాన్సలర్, ఆయన ఉన్నప్పుడు కూడా ఇక్కడ కార్యక్రమాలు చేశాం. సార్ మీకు గుర్తుంది, మేము ఈ మధ్య ఉమెన్ ఇన్ Science అనే ప్రోగ్రామ్ ఇక్కడ మన యూనివర్సిటీ విద్యార్థులతో ఇక్కడ చేశాం సార్, Science ప్రచారం గురించి. కందిమల్ల ప్రతాప్ రెడ్డి గారు పెద్దలు, ప్రొఫెసర్ వినయ్ బాబు గారు, హాజరైన Vignana Darshini సభ్యులు, హేతువాదులు, మానవవాదులు అందరికీ, మీ అందరికీ మరొకసారి విజ్ఞాన అభివందనాలు తెలియజేస్తూ ధన్యవాదాలు. Thank you. Thank you.